హాయ్ అన్న, బాగున్నా?
నమస్తే అన్న, బాగున్నా అన్న. ఎక్కడికి వెళ్ళారు? కనపడ్డాను ఈ మధ్య.
ఏదో కొద్దిగా మనం ఇల్లు కట్టిస్తున్నాం కదా.
ఇక్కడ.
సూర్యాపేట.
అదే.
దానికోసం మార్బుల్స్
చూడండి అన్న, చూడండి, మీకు ఏ ప్రైస్లో కావాలో చూడండి.
బాగుంది టైల్స్. ఇది కొత్త రకం వచ్చింది ఈ మధ్య.
ఇది మరియం అయితేనన్నా 150 పడుతుందన్న.
ఆ,
ఇది లపాత్ర 95 పడుతుంది.
ఆ, ఆ,
ప్రీమియం కలరు. తర్వాత ఇది ఎస్కే బ్లూ అన్న.
ఆ,
ఇది ఎస్కే బ్లూ శ్రీకాకుళం ప్రీమియం కలరు.
ఆ,
ఇది వచ్చేసి మనకు 125 పడుతుంది అన్న.
ఆహా.
అంటే ఫిట్టింగ్ తోటి పడుతుంది అనమాట.
ఫిట్టింగ్ తోటి మొత్తం అన్ని కలిపి.
ఫిట్టింగ్ తోటి అది. ఈ హనీ బ్లూ వచ్చేసి మనకు 90 రూపాయలు పడుతుంది.
ఆ,
ఇది వచ్చేసి మెట్లకు లపాత్ర ఇంకో మోడల్ అనమాట.
ఆహా, ఆ,
అది అయితే వైట్. ఇది కూడా మనకు 90 రూపాయలు పడుతుంది.
ఆ.
మన ఓసూరు క్వారీ అనమాట, తమిళనాడు క్వారీలో ఓసూరు క్వారీ అన్న.
హొసూరు క్వారీ, కర్ణాటక హొసూరు. ఆ, అంటే
ఈ వుడ్ కలరు అన్నీ అన్న, రాజస్థాను శ్రీకాకుళము ప్రీమియం కలరే ఉంటాయన్న, బ్రాండెడ్ ఉంటాయి.
ఆ,
ఇది కూడా మనకు కమర్షియల్ తేవన్నా, మనము కమర్షియల్ ఇచ్చి ప్యాకులు ఉంటాయి, వేసిన తర్వాత లేకుండా ప్రీమియం ఉంటుంది.
ఓకే. ఆ,
ఇప్పుడు
ఇది స్టెప్స్, ఇది ఒక కలర్ మళ్ళీ.
ఇది హనీ బ్లూ.
ఇది బాగుంది. మన ఇంటికి ఈడ కూడా వేయించినాం అనమాట.
ఈ ఇంటికి మీ ఇంటికి ఇదే కదా నేను ఇచ్చింది, అదే.
మన ఇంటికి ఇదే వేయించింది.
ఇది చూడన్నా, అది గోల్డ్ బ్రౌన్, అది బ్రౌన్ బ్రౌన్. ఇది రాజస్థాన్ అన్న. ఇది మనకు వచ్చేసి 95 నుంచి 105 దాకా వస్తుంది.
95 నుంచి. అది మన కాడ చాలా తక్కువ రేట్ అయినా కూడా.
అంటే అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి కాదన్న, ఇప్పుడు మన వాళ్ళు కదా, తెలిసిన వాళ్ళు కాబట్టి మనం ఎక్కువ ప్రైస్ చెప్తే ఏమొస్తుంది అన్న?
మేము వేరే షాపు పోతాం కదా. అదే వేరే షాపు అడుగు అంతా చుక్కలు చూపిస్తుంది అన్ని రేట్.
ఇప్పుడు నువ్వు ఎవరైనా ఒకటి మనం పడుతుంది అన్న. ప్రీమియం గోల్డ్, దీంట్లో క్రాక్ లీకులు వితౌట్ కలర్ అంటే ఏముండదు అన్న, సైజు కూడా ఉంటుంది. అంటే కొంతమంది 36 సైజులు చేస్తారు, అవి చిన్న చిన్న చేస్తారు అనమాట.
30 చిన్న చిన్న.
అట్లా బాగుంటుంది అన్న. బ్లూ ఎక్సలెంట్ బ్లూ ఇంకా ఇది. ఇది బ్లాక్.
ఈ టైల్స్ ఉన్నాయా?
ఈ కొత్త కూడా ఉన్నాయన్న.
4x4.
ఇది వచ్చేసి ఐబిఎస్ కంపెనీ, చాలా ప్రీమియంగా ఉంటుంది, ఎప్పటికైనా బాగుంటుంది. ఇవి కానీ అవి కానీ ఇవి కానీ ఐబిఎస్ కన్నా ప్రీమియం కలర్లు బాగుంటాయి.
ఇది బాగుంది ఇంకా రాయి. అవును.
హాయ్ ఫ్రెండ్స్, చిన్న బండలు కూడా ఉన్నాయండి. అన్న ఇవి ఏంటన్న అవి?
ఈ తాండ్రమ్మ పార్కింగ్లో చేస్తాము.
పార్కింగ్ అట్లా వేసేటివి.
పార్కింగ్ అవును, బయట పార్కింగ్ చేస్తుంటారు అనమాట.
కార్ పార్క్
చూడండి, మేమైతే బండలు చూడ్డానికి అయితే వచ్చామండి, కానీ వర్షం అయితే వస్తుంది.
కొనడానికి.
కొనడానికి అయితే వచ్చాము. ఇంకా వస్తే అన్న షాప్ అన్న అయితే ఇంకా వచ్చిండు. ఇంటి దగ్గర కన్నానికి అయితే వెళ్ళిండండి. ఇంకా ఇక్కడికైతే వచ్చిండు. మళ్ళీ మేము ఫోన్ చేయగానే వచ్చిండు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చూస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే.
ఫ్రెండ్స్, ఈ షాప్ పేరు క్వాలిటీ ఫ్రెండ్స్, క్వాలిటీ టైల్స్ అండి.
quality granite.